యేసు ప్రభు ఎవరట?
మీకు తెలియడానికి ఒక బీప్ కూడా వినబడుతుంది.
దీన్ని సమస్యను వారు జయించలేరు, సమస్యను తొలగించుకోలేరు.
పాత నిబంధన విషయాలతో పాటు గ్రీకు మరియు
ముస్లింలు అందరూ అనుకుంటున్నారు యేసు అని పేరు.
ఇప్పుడు చూడండి, ఒకవైపు యేసువారు పరిశుద్ధుడు, బాగా సరిపోతుందండి ఈ మాట.
భూమి మీద ఉండకుండా పరిష్కరించేశాడు. సత్యానికి పవర్ తెలుసా నీకు?
నీచకరమైన వాడు, నీచకరమైన మాటలు.
అప్పుడు యేసుక్రీస్తు వారు తిడుతున్నారు శిష్యుల్ని.
విశ్వాసము లేని మూర్ఖతరము వారులారా.
నీకు ఖురాన్ కోసం నీకు ఏం తెలుసు? ముందు నీ ఖురాన్ కోసం నీకు ఏం తెలుసా? అది తక్షణం వీళ్ళు పడును అన్న చూసావా? ఆ మాట యొక్క కొండంత పరమార్థం.
ఆడంగిలాగా లోపలుండి వీడియోలు తీయడం కాదురా రే, బయటికి రా. బహిరంగ సవాల్ చేసావు కదా, బహిరంగంగా రా.
మనం తప్పు పట్టడం కాదు కానీ చూపిస్తుంది బైబిల్ అదే మత్తెక్కించే ద్రాక్ష రసమున్నారు.
బొమ్మ రెడీ అవుతుంది. కుదిరితే మార్కెట్లోకి రేపు వదిలేద్దాం.
Subscribe for more content.